Hello everyone, welcome back to my channel Sailu Diary. నేను మీ శైలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో అయితే మీకు పుట్టి ముక్కలతోటి గడపకి అందమైన డిజైన్స్ ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నా చేతిలో పట్టుకున్నాను పుట్టి ముక్కలు అనమాట. దానిని మనం గంధం అరగదీసే చెక్క ఉంటుంది కదా, దానిపైన కొంచెం వాటర్ మిక్స్ చేసి పుట్టి ముక్కలతోటి నేను ఇలా పేస్ట్ లాగా క్రీమ్లా వచ్చేటట్టుగా తీ అరగదీస్తున్నాను. చూస్తున్నారా వీడియోలో? చిక్కగా ఫామ్ అయ్యి చూసారా ఎలా వస్తుందో. దీంతోనే మనం అందమైన డిజైన్స్ పెట్టుకోవచ్చండి. మనం నార్మల్గా అయితే పొడి వరిపిండితో పెట్టుకుంటూ ఉంటాం కదా, అది మన చీర కుచ్చుళ్ళు తగిలి నడుస్తున్నప్పుడు పోతూ ఉంటుంది. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, గడపకి చాలా రోజులు ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. చూసారా ఎంత చిక్కగా లిక్విడ్ లాగా పేస్ట్లా తీసామన్నమాట. ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు గడపకు పెడుతున్నారు. మా ఆంటీ దీన్ని చెప్పారనమాట మాకు. లేదంటే ఇంతకుముందు నార్మల్గా పొడి వరిపిండితో పెట్టుకునే వాళ్ళం, ఇలా పుట్టి ముక్కలతో పెట్టుకోవచ్చు అందమైన డిజైన్స్ అని ఆంటీ చెప్పిన తర్వాత ఇంక ఇలా పెడదామని చెప్పి డిసైడ్ అయ్యి చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇలా ఇలా డిజైన్స్ పెట్టుకోవడానికి మనకి ప్లెయిన్ గడప ఉండాలండి. డిజైన్స్ ఆల్రెడీ ప్రే పెయింట్తో పెట్టిన గడపకైతే మనకి ఇది పనిచేయదనమాట, మనకి అందంగా కనిపించదు. ప్లెయిన్ గడపకి మనం పసుపు రాసుకొని ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే మనకి రకరకాల డిజైన్స్, చుక్కల ముగ్గులు కానీ లేదా మనం మనకి నచ్చిన నార్మల్ డిజైన్స్ కానీ ఏవైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఆరిన తర్వాత మనకి చాలా అందంగా చాలా తెల్లగా కనిపిస్తుందండి. చాలా ఫిఫ్టీన్ డేస్ ఇంచుమించుగా ఒక వన్ మంత్ వరకు ఉంటుందన్నమాట. మళ్ళీ దాన్ని స్టీ స్టీల్ స్క్రబ్బర్తో మనం రబ్ చేసిన వరకు కూడా పోకుండా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఇయర్బడ్తో పెడుతున్నారు, కానీ తర్వాత మాత్రం చీపురు పుల్ల ఎడ్జ్తో పెడితే మాత్రం చాలా సన్నగా అందంగా వస్తున్నాయి అనమాట. సైడ్ కూడా ఇలా కుంకుమ బొట్లు, ఇలా వరిపిండి ప్లేస్లో ఈ లిక్విడ్ తోటి పెడుతున్నారనమాట ఆంటీ. చాలా నీట్గా వచ్చింది కదా. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. చిన్న చిన్ని చుక్కల ముగ్గులు పెట్టారు, చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చాలామంది బియ్యంని చిక్కగా చేసి పేస్ట్లా చేసి అలా కూడా పెడుతూ ఉంటారు, కానీ దానికన్నా కూడా ఇది చాలా వైట్గా అపీరెన్స్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మనకి ఇంకా పోవడం అన్నది ఉండదు అనమాట. మళ్ళీ దాన్ని మనం దాన్ని గట్టిగా రబ్ చేసే వరకు ఉంటుంది. ఇదైతే ఆంటీ వాళ్ళ గడప అనమాట. ఎలా అనిపించింది వీడియో? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.